హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhaskar. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి సాయిరెడ్డిగూడ విలేజ్లో అయితే ఉందన్నమాట. మన sardharnagar నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు అయితే పెట్టుకోండి. sardharnagar సంత నుంచి ఒక పది కిలోమీటర్లు అయితే పెట్టుకోండి. మనకి ఇప్పుడు ఏంటంటే రింగు కానీ జప్రా కానీ బన్నీ కానీ అన్ని అంటే రకరకాల గేదెలు అయితే ఇక్కడ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. మనకైతే అంటే వారానికి వారానికి రెండు లోన్లు అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పది బర్రెలు పన్నెండు బర్రెలు అయితే ఉన్నాయన్నమాట. మనకు ధరలు వచ్చేసి అరవై ఐదు వేల నుంచి ఆ లక్ష నలభై వరకు అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే అంటే రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ. ఓకే, ఫస్ట్ అయితే వీడియో అయితే అన్న మాటలు అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. ఓకే, నెక్స్ట్ గో. అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు శ్రీనివాసరెడ్డి,
శ్రీనివాస్ రెడ్డి. మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఏ ఊరన్నా ప్రస్తుతానికి?
సాయిరెడ్డిగూడెం మండల్, సాయిరెడ్డిగూడెం షాబాద్ మండల్.
సాయిరెడ్డిగూడెం. మనకి ఇప్పుడు మన sardharnagar నుంచి ఎంత వస్తానా? ఓకే,
sardharnagar నుంచి పదిహేను కిలోమీటర్ వస్తుంది.
పదిహేను కిలోమీటర్లు. మన sardharnagar సంత నుంచి ఎంత వరకు వస్తానా?
sardharnagar నుంచి ఒక పది కిలోమీటర్ వస్తుంది.
పది కిలోమీటర్లు. అన్న మన తానే ఏమైనా పాలు చెక్ చేసుకోవచ్చా అన్న? మన తానా రెండు పూటలు అయితే చెక్ చేసుకోవచ్చు.
రెండు పూటలు చెక్ చేసుకోవచ్చు.
మనకి ఇప్పుడు ఏంటంటే మన తానా ధరలు ఎంత ఎంత నుంచి ఉంటానా?
డెబ్బై నుంచి లక్ష నలభై వరకు ఉంటాయి.
డెబ్బై వేల నుంచి లక్ష నలభై వరకు అయితే పెట్టుకోవచ్చు. మనకి ఇప్పుడు ఏంటంటే మనకు అది అంటే రకరకాల బర్రెలు వచ్చా లేకపోతే?
రకరకాలు ఉంటాయి. ముర్రా ఉంటాయి, బీడు ఉంటాయి, మిన్ని ఉంటాయి, బన్నీ ఉంటాయి,
బన్నీ,
ఓకే, రింగు రింగు కానీ అలాంటివి.
అన్ని రకాలు రింగ్ కూడా ఉంటాయి,
జాఫరాబాద్,
ఓకే ఓకే మనకు వచ్చేసి చూసినారు కాబట్టి మేము ఒకసారి అయితే బల్ల డీటెయిల్స్ అయితే తీసుకెళ్ళిపోదాం.
జాఫరాబాద్ ఉంటాయి.
ఫస్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రెండో ఈత పడ్డా.
రెండో అయితే పడ్డా. ఓకే,
ఇప్పుడు పూటకు ఆరున్నర ఏడు ఉన్నాయి.
ఇప్పుడు ఆరున్నర ఏడు వాళ్ళకైతే పెట్టుకోవచ్చు. మళ్ళీ డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న?
డెలివరీ అయ్యి ఒక ఇరవై ఐదు రోజులు అయింది.
ఇరవై ఐదు రోజులు. ఇరవై ఐదు రోజులు అయితే అవుతుందన్న మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు ఏంటంటేనా ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే పొద్దున పాలు తీసేసి కానీ ఎంతవరకు ఇచ్చిందన్న?
ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులే తీసేసినాం. ఆరున్నర ఇస్తుంది, ఆరున్నర.
ఆరున్నర వరకు ఇస్తుంది. ఫ్రెండ్స్ పొడుగు చూడొచ్చు, పొరుగు నరాలు చూడొచ్చు మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఇది జాతి ఏం జాతనా? బన్నీ.
బన్నీ బన్నీ
ఓకే, బన్నీ గేదెలు అంట మనకు వచ్చేసి.
బన్నీ రింగు ముర్రా అని.
ఓకే, మనకైతే అన్ని రకాల బర్రెలు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. మనకైతే మీకు ధరలు కావాలంటే ఫ్రెండ్స్ కూడా ఏంటంటే డెబ్బై వేల నుంచి అంటే డెబ్బై ఐదు డెబ్బై వేల నుంచి కూడా ఉంటాయన్నమాట.
బన్నీ
డెబ్బై వేల నుంచి ఒక లక్ష నలభై వేలు వరకు అయితే ఇక్కడ బర్రెలు అయితే అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. చూడొచ్చు. మనకైతే నెక్స్ట్ బర్రె దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. రెండో బర్రె గురించి చెప్పండి అన్న.
రెండో బరే రెండో అయితే ఇది ఈయనది
తినడానికి ఉంది. ఏందా దీన్ని దూడనా?
దూడ మగ దూడ.
మగ దూడ. మనకు వచ్చేసి ఏంటంటే మనకి ఇది పొద్దున పాలు తీసేసిరు కన్నా ఎంతవరకు ఇచ్చిందన్న?
పొద్దున ఆరు లీటర్, సాయంత్రం ఆరు ఇస్తుంది.
ఆరు లీటర్లు. ఇది ఓకే, ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది
ఇది బుల్లు ring
ring ring breed.
Murrah బర్రె.
Ring బీడు.
Okay friends చూసినారు మనకి ఇది ఎన్నో లాక్వేషన్ ఉంటన్న?
ఇది రెండు
రెండో లాక్వేషన్ అన్న. మనకి ఇది అంటే దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ అయితే పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి, చూడొచ్చు. అండ్ అంటే పొద్దుగాల మినిమం ఆరు ఇచ్చింది అన్న?
ఆరు
ఆరు ఇచ్చింది. మనకి ఇక్కడ అంటే ఇంకా ఏమైనా పెరగొచ్చా?
అంతే, ఇంకా ఐదు ఆరు పదకొండు లీటర్ ఉన్నాయి ఇప్పుడు.
ఇక్కడ చెక్ చేసుకోవచ్చు పాలు.
చెక్ చేసుకోవచ్చు రెండు.
ఓకే, ఎన్ని గంటలకు తీసేస్తారని పాలు?
నాలుగున్నర సాయంత్రం, మబ్బుల నాలుగు గంటలకు,
ఓకే, నాలుగున్నర వరకు అయితే తీసేస్తారంట. ఇప్పుడు మధ్యాహ్నం నాలుగు.
ఐదు వరకు లాస్ట్, ఐదు లోపల.
అదే అదే మనకి చూడొచ్చు, ముంగల చూడొచ్చు, బర్రె అయితే రింగు బర్రె అనమాట మనకు వచ్చేసి చూడొచ్చు. ఓకే, దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు. నెక్స్ట్ బర్రె దగ్గరికి వెళ్ళిపోయిందండి. అన్న మూడో బర్రె గురించి చెప్పండి అన్న.
రెండో ఈత.
రెండు అయితే. ఓకే, మనకి ఇది డెలివరీ అయిపోయింది అన్న?
ఐదు ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు అవుతుంది. ఓకే, మనకి పొద్దుగాల పాలు తీసేసారు కానా?
జున్ను వాళ్ళు మురువాలు అవుతున్నాయి.
మూడు పాలు అవుతున్నాయి. అంటే ఎంతవరకు ఇస్తుందన్న?
ఇప్పుడు మురువాలు తొమ్మిది లీటర్ అవుతున్నాయి.
తొమ్మిది లీటర్లు.
రెండు పూటలు.
తొమ్మిది లీటర్లా?
రెండు పూటలు. పూటకు నాలుగు తొమ్మిది లీటర్ అయినాయి.
ఓకే, రెండు పూటలు కలిసి తొమ్మిది లీటర్లా? ఓకే, మన మంచి పాలు పెరగచ్చానా?
పెరుగుతాయి.
పెరుగుతాయి. అంటే ఇది అది ఎంతవరకు పెట్టుకోవచ్చా మంచి పాలు?
మంచి పాలు పన్నెండు పదమూడు లీటర్ రెండు పూటలు.
పన్నెండు పదమూడు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూసారు కదా.
పద్నాలుగు లీటర్ వరకు తీయవచ్చు.
ఓకే, మళ్ళీ ఇది ఏం చేతనా?
ముర్రా రింగు.
మురానా? రింగు. ఫ్రెండ్స్ చూసారా, రింగ్ అంట మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, బర్రె ముంగల కూడా చూడొచ్చు. అంటే సెకండ్ లాక్టేషన్ కన్నా.
సెకండ్.
ఓకే, మనకు ఫ్రెండ్స్ ఈ బర్రెకు మనకి ఇక్కడ ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకు డెబ్బై వేల నుంచి కూడా ఉంటాయన్నమాట. డెబ్బై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయన్నమాట మూడు వందల అరవై ఐదు రోజులు మనకు వచ్చేసి. అన్న నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రా.
ముర్రా. ఓకే, ముర్రా వచ్చేసి మనకి ఇప్పుడు లోకల్ ముర్రానా లేకపోతే?
చేసింది.
ఓకే, మనకు వచ్చేసి ఏంటంటే ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటన్నా?
ఇది మూడో ఉంటుంది.
మూడోది, మూడో లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్ మనకు అంటే డెలివరీ అయిపోయింది కదా?
డెలివరీ అయిపోయింది.
డెలివరీ అయిపోయింది. మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పొద్దున పాలు తీసేస్తారు కానా, ఎంతవరకు ఇచ్చిందన్న?
అది మూడు మూడున్నర ఇస్తుంది పూటలు.
మూడు మూడున్నర. మనకి ఇప్పుడు మంచి పాలు ఎంతవరకు కట్టుకోవచ్చన్నా?
మంచి పాలే. వన్ వన్ మంత్ అయింది.
మంచి పాలు అంటే మూడు పాలు అయిపోయినా?
అయిపోయింది. వన్ మంత్ అయింది.
వన్ మంత్ అవుతుందంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకు దీని దూడ ఆడుతున్నా మోగుతుంటాను?
ఆరుదూడ.
ఆడుదూడ.
డెబ్బై ఐదు
ఫ్రెండ్స్ ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. మధ్యాహ్నం అది నాలుగు గంటలకు తీసేస్తారు కదా.
డెబ్బై ఐదు.
ఓకే, నాలుగైతే అంటే పొద్దున తీసి
నాలుగు నాలుగున్నర. పొద్దున నాలుగు, సాయంత్రం ఐదు లోపల.
ఐదు లోపల.
నాలుగున్నర ఐదు.
ఓకే, మనకు సాయంత్రం కూడా ఐదు లోపల అయితే తీసేస్తారంట. మనకు వచ్చి ఈ బర్రె ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడైతే పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి.
సెవెంటీ ఫైవ్
అన్న ఇక్కడ మన తగ్గే అవకాశం ఉంటుందా అన్న?
ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే మీరు డెబ్బై వేలు చెప్పారు, దాంట్లో ఏమైనా తగ్గుతా అన్న?
విషయం మాడితే తగ్గుతుంది.
కూర్చో ఇక్కడ వచ్చి మాట్లాడితే కూర్చొని మాట్లాడితే తగ్గుతా అనమాట.
తగ్గుతుంది.
అంటే ఈ బర్రె గురించి చెప్పండి అన్న.
ఈ బర్రె రెండో ఈత.
రెండు అవుతా. ఓకే, మనకి డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ అయింది.
డెలివరీ అయింది. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఆడుదుడ ఆడుదుడ వీడు ముర్రా.
ఇది కూడా ముర్రానేనా?
ముర్రానే, అన్ని ముర్రానే.
ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే ముర్రా అంటే ముంగల చూడొచ్చు. బర్రె అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఇది ఎన్నో రెండో లాక్టేషనా?
రెండో లాక్టేషన్.
ఓకే, పన్నెండు రోజులు అవుతుంది.
పన్నెండు రోజులు అయింది. మూడు మూడు.
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే
ఇప్పుడు ఒక నాలుగు నాలుగు లీటర్ వెళ్తున్నాయి రన్నింగ్.
ఇప్పుడు నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుంది.
ఇంక వెళ్తాయి.
ఇంకా పెరుగుతాయనా? ఐదైదు పెట్టుకోవచ్చా?
ఐదే పెట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు మనకైతే ఐదైదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు ఒక్కరోజు కలిపి పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకి బర్రె అయితే. దీని దూడ ముగ్దున్నా ఆడుతున్నాను?
ఆడుతున్నా ఆడితే కదా
ఆడదూడింది, ఆడదూడ. ఫ్రెండ్స్ చూసినా ఆడదూడ అంట మనకు వచ్చేసి. ఓకే, ఈ బర్రె డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడు అన్న నెంబర్ కాన్ నెంబర్ ఇక్కడ అయితే పెడుతున్నా. ధర కావాలంటే అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ బర్రె దగ్గరికి అయితే వెళ్ళిపోనండి.
అన్న నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఈ రెండో అయితే పడ్డా.
రెండు అయితే పడ్డా.
ఆరు దూడ.
ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి దీని ధర ఎంతవరకు చెప్తుండొచ్చు అన్న?
ధర తొంభై ఐదు వేలు చెప్తున్నాము.
తొంభై ఐదు వేలు చెప్తారు. ఇది దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇప్పుడు నాలుగు నాలుగు వెళ్తున్నాయి. జున్ను జున్ను పాలు అయిపోయినాయి.
నాలుగు నాలుగు. ఓకే, మూడు రూపాయలు అయిపోయినాయి మనకు వచ్చేసి ఇప్పుడు.
తొమ్మిది రోజులు అయింది దీని.
ఓకే, తొమ్మిది రోజులు అవుతుంది. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే దీని దూడ ఆడుతున్నా మోగుతున్నా?
ఆరుదూడ.
ఆడదుడింది. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటన్నా?
రెండో లాక్టేషన్ ఉంటుంది.
రెండో లాక్టేషన్. ఫ్రెండ్స్ చూసినాక మనకైతే ఇది ముంగల వచ్చి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
వీడు ముర్రా.
ఇప్పుడు ఏంటంటే మీరు చెప్పిన రేట్ అన్నా లేక ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుందా?
మాట్లాడు తగ్గుతుంది.
ఓకే, ఎంతవరకు తగ్గుతుందా? ఇప్పుడు తొంభై వేలు చెప్పారు, తొంభై వేలలో ఎంతవరకు తగ్గుతానా?
తగ్గుతుంది, ఖుషి టైట్ అవుతుంది.
ఒక ఐదు వేలు దాకా తగ్గుతావా?
తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఒక ఐదు వేల దాకా కూడా తగ్గుతారంట. మనకు వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ బర్రె అయితే ఇంకా పాలు అయితే పెరగొచ్చు. మనకి ఇప్పుడు ఏంటంటే మనకు దీని ధర కావాలంటే అన్న నెంబరు ఇప్పుడు చెప్పారు కదా, ఇంకా నెక్స్ట్ బర్రె దగ్గరికి అయితే వెళ్ళిపోండి. లాస్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఈ లాస్ట్ బర్రె ఇప్పుడు ఒక పదకొండు లీటర్ల వరకు పాలు వెళ్తున్నాయి. పది నుంచి పదకొండు, రెండు పూటలు.
పూటకా రెండు పూటలు కలిసి పదకొండు లీటర్ల వరకు అయితే పాలు వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
పది నుంచి పదకొండు వెళ్తున్నాయి.
మనకి చూడొచ్చు, బర్రె చూడొచ్చు, ఎంగల పొడి చూడొచ్చు. మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది దీని దగ్గర మనకు ఒక మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
మంచి పాలే.
పదకొండు పదకొండు పది నుంచి పదకొండు వరకు అయితే పెట్టుకోవచ్చు.
పది నుంచి పదకొండు.
దీని లాక్వేషన్ ఎంత వరకు ఉంటానా?
మూడో లాక్టేషన్.
మూడో లాక్వేషన్. మనకి ఇది ఏం బ్రీడ్ అన్న?
ముర్రా. ఇది ముర్రా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఇది ముర్రన్ అంట మనకు వచ్చేసి. మనకి ఇది చూడొచ్చు, మంచి పాలు అయితే అది ఆల్రెడీ మంచి పాలు ఇస్తుందంట. మనకు దీని దూడ ఆడుతుందా మోదుడన్న?
మగదూడ.
మగదూడ. ఓకే చూడొచ్చు. మనకైతే ఇప్పుడు ఏంటంటే అండ్ దీని దూడ అయితే మగదూడ అంటే మనకి ఇది అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ ఎవరితో అన్నకైతే కాల్ చేయండి. అండ్ దీని ధర కావాలంటే. ఓకే.